హలో అందరికీ. చాలామందికి కామన్‌గా ఉండే ప్రాబ్లమ్ హెయిర్ ఊడిపోవడం. అసలు హెయిర్ ఎందుకు ఊడిపోతుంది అని లోతుగా వెళ్ళి చూస్తే చాలామంది ఫస్ట్ పాయింట్ చెప్పేది మనం ప్రోటీన్ ఇంటేక్ తీసుకోవట్లేదు, ఐరన్ డెఫిషియన్సీస్ ఉన్నాయి, వైటమిన్ డెఫిషియన్సీస్ ఉన్నాయి, అవి ఇవి అని కథలు చెప్తారు. కానీ అసలు మనం తినే ఫుడ్‌లోని ప్రోటీన్ ఎంతవరకు ఉంటుంది, అది ఎంతవరకు బాడీ తీసుకుంటుంది, మన స్టమక్ అనేది తిన్న తర్వాత ఎంతవరకు అరిగించుకొని అది బాడీకి అబ్జర్వ్ చేసుకుంటుంది అనేది ఎవరికీ తెలీదు. తింటున్నాం, బాదం తింటున్నాం, రోజు బాదం తింటున్నాము, ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ అన్నీ తింటున్నాము, ఐరన్ తింటున్నాం, బెల్లం తింటున్నాం అని అనుకుంటారే తప్ప ఎవరికి కూడా ఆ సమస్య అనేది తీరకపోవడానికి చాలా రీజన్స్ ఉన్నాయండి. దానికి చాలా లోతుగా స్టడీస్కి వెళ్తే కానీ మనకి వివరంగా ఏది తెలీదు. ఎందుకంటే మీరు కావాలంటే పాత వాళ్ళు అంటే మన తాతలు, మన ముత్తాతమ్మలు ఇలాంటి వాళ్ళందరికీ కూడా జుట్టు అనేది అసలు చాలా స్ట్రాంగ్గా ఇప్పటికీ కూడా పొడుగు పొడుగు జడలున్న ముసలి వాళ్ళని మనం చూస్తూ ఉంటాము. అంత జుట్టు వాళ్ళకి ఎందుకు ఊడిపోదు అని అంటే అప్పట్లో ఉన్న భూమిలో ఉన్న సారం, అప్పటి ఫుడ్డు, కల్తీ లేని ఫుడ్డు, కా-, కాలుష్యం లేని వాతావరణం, ఇదన్నీ చెప్పుకోవాలి. ఇంకా వాళ్ళకి స్ట్రెస్ కూడా ఎక్కువ ఉండదు. ఇంత ఇంత సంపాదించాలి, అంత సంపాదించాలి, అది చేయాలి, ఇది చేయాలి అని చెప్పేసి వాళ్ళకి అంత స్ట్రెస్ ఉండేది కాదు. ఉన్న దాంట్లో తృప్తిగా తినేవాళ్ళు. ఆ తృప్తి అనేది ఈ రోజుల్లో ఎవరికీ లేదు.
ఉన్న దాంట్లో ఎంతో కొంత ఫుడ్ తీసుకోవడం వల్ల మనకి ఎంతో కొంత ఉపయోగపడి హెయిర్ అనేది ఊడిపోకుండా సమస్య తగ్గుతుంది అని చెప్పేసి నేను ఇక్కడ బాదాంని ఫ్రై చేసుకున్నానండి. బాదాము అండ్ ఇక్కడ నేను పల్లీలు ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు దోరగా నార్మల్ సిమ్లో పెట్టేసి మనం దోరగా లైట్ ఫ్రై లైట్ మంటలోనే మొత్తం అంతా కూడా నేను ఫ్రై చేసుకున్నాను అనమాట. గింజ అనేది ఎప్పుడు కూడా లోపలి దాకా స్లో మంట పెట్టి లోపలి దాకా మనకి వేడి అనేది వెళ్ళి ఉడికితే కొంచెం ఎక్కువ రోజులు నిలవ ఉండడం అనేది జరుగుతుంది అనమాట. అందుకని కొంచెం లేట్ అయినా సరే ఎక్కువసేపు మనం ఫ్రై చేయాల్సి ఉంటుంది. అలాగే చాలామందికి మోకాళ్ళలో గుజ్జు అరిగిపోవడానికి రీజన్ నిల్చొని వంట చేయడం అని ఇప్పుడు కొన్ని అధ్యయనాలు చెప్తున్నాయండి. మనం ఇది వరకు కూర్చొని చేసుకునే వాళ్ళమే కర్రల పొయ్య, కట్టెల పొయ్యలాగా. బట్ ఇప్పుడు అలాంటి ఫెసిలిటీస్ లేవు. ఇది కూడా ఒక పెద్ద ప్రాబ్లం. దీనికి కూడా సమస్యకి సాల్వ్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చి జీడిపప్పు తీసుకున్నానండి. జీడిపప్పులోని ఫ్యాట్ ఎక్కువ, ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అంటారు, కానీ ఇది కూడా ఎంతో కొంత డ్రై ఫ్రూట్ మనకి బాడీకి అనేది పనికొస్తుంది. జీడిపప్పు కొంటాం కానీ తినడానికి చాలా భయపడిపోతాము. సో అందుకని అది పాడైపోతుందని నేను ఇందులో వేయడం జరుగుతుంది. ఎవరికైనా ఇష్టం లేదు మేము జీడిపప్పు యూస్ చేయము అనుకుంటే ఈ జీడిపప్పుని స్కిప్ చేసేయచ్చు. నేను ఉన్నది కాబట్టి వేసేసానండి. అండ్ ఇక్కడ నేను తీసుకున్నది ఫ్లాక్స్ సీడ్స్ అనమాట. ఫ్లాక్స్ సీడ్స్ అనేది చాలా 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 హెయిర్కి హెల్ప్ చేస్తుంది. ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అన్నిటికన్నా ఎక్కువ రిచ్గా ఇందులోనే ఉంటుంది. ఇప్పుడు చాలామంది ఫ్లాక్స్ సీడ్స్ ఫ్లాక్స్ సీడ్స్ అని చెప్పేసి చెప్తున్నారు కదా, సో అలాగా నేను ఫ్లాక్స్ సీడ్స్ అనేది ఇక్కడ నేను తీసుకోవడం జరిగింది. ఇందులో మనకి కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి నేను అన్నీ కలిపి చేసుకున్నానండి. మీరు ఫ్లాక్స్ సీడ్స్ని ఏదో రూపంలో తీసుకోవడం చాలా మంచిది. అచ్చంగా కొంతమంది ఫ్లాక్స్ సీడ్స్తోనే లడ్డు చేస్తారు, తినడానికి అంత బాగోదు, కొంచెం అదొక రకమైన స్మెల్ వస్తుంది. దాన్ని మనం నెయ్యి వేసుకుని కవర్ చేసుకుని యాక్సెప్ట్ చేసి, బట్ ఫ్లాక్స్ సీడ్స్ చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే ఫ్లాక్స్ సీడ్స్లో మనం ఎక్కువ తీసుకుంటే మనకి మోషన్ ఇష్యూ అనేది వస్తుంది. సో మోషన్ రాకపోవడం, టైట్గా అయిపోవడం అట్లా అవుతుంది. సో అందుకని చెప్పేసి మనం కాన్స్టిపేషన్ ప్రాబ్లం రాకుండా ఉండడానికి మనం ఫ్లాక్స్ సీడ్స్ని మోతాదుకు మించి తీసుకోకూడదు. నేను అన్నీ హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకున్నాను. అది మాత్రం జస్ట్ టూ హండ్రెడ్ గ్రామ్సే తీసుకున్నానండి. ఇక్కడ నేను తీసుకుంటుంది నువ్వులు, కాల్షియం రిచ్. నువ్వులు అనేది హెయిర్కి కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. కాల్షియం ఒక్కటే కాకుండా నువ్వులు చాలా ఇంపార్టెంట్ హెయిర్కి. చాలా వీడియోస్ వస్తున్నాయి కదండి, ఇందులో ఏమున్నది, నువ్వుల్లో ఏమున్నది, ఫ్లాక్స్ సీడ్స్లో ఏమున్నది, ఇలా అందరూ చెప్తున్నారు. అందుకే నేను అన్ని డీటెయిల్స్ స్పెషల్గా ఇందులోని ఎందులో ఏముంది అనేది నేను చెప్పలేదు. ఫస్ట్ నేను జీడిపప్పు అనేది వేసే ఫ్రై చేయడానికి వేసినప్పుడు కొంచెం లైట్గా పెంకు పురుగులాగా కనిపించింది. సో ఆ జీడిపప్పు అనేది తీసేసి నేను వేరేది మళ్ళీ నేను వేసుకున్నాను అనమాట. ఉన్నాయి నా దగ్గర రెండు మూడు కవర్లో ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు నేను డైరెక్ట్గా కొంచెం త్వరగా అయిపోతుందని నేను నెయ్యిలో వేయించుకుంటున్నానండి, ఎందుకంటే కొంచెం నిలవ ఉండాలి. అండ్ జీడిపప్పు స్టీల్ గిన్నెలో డైరెక్ట్గా వేసేస్తే మీకు ఎక్కువగా మాడిపోతుంది కానీ కంప్లీట్గా ఫ్రై అవ్వదు. సో అందుకని చెప్పేసి నేను ఇట్లా నెయ్యిలో అనేది వేయించుకుంటున్నాను. నెయ్యి కూడా చాలా మంచిది. డైలీ టూ త్రీ తింటే కంపల్సరీగా మనకి మంచి వైటమిన్స్ అనేవి బాడీకి కావాల్సినవన్నీ అందుతాయి. అండ్ మెయిన్ మనం అనుకుంటామండి అన్నీ తింటున్నాం కానీ మన బాడీకి ఎందుకు వంట పట్టట్లేదు అని. వంట పట్టకపోవడానికి రీజన్ స్ట్రెస్ అండి. స్ట్రెస్ స్ట్రెస్తో ఉండి మనం ఏ ఫుడ్ తిన్నా బాడీకి వంట పట్టదు. అలాగే స్టమక్ అనేది ఎప్పుడూ కూడా క్లీన్గా ఉంచుకోవాలి. మనం చాలా మంచిగా ఉంచుకుంటేనే బాడీకి అనేది అవన్నీ వంట పడతాయి. అండ్ నేను ఇక్కడ బెల్లం తీసుకోలేదు, నా దగ్గర అంటే ఇంట్లోకి వాడదామని చెప్పేసి నేను పటిక బెల్లం అనేది తీసుకున్నాను. పటిక బెల్లం నేను ఇంట్లోకి కొంచెం వాడాను. కొంచెం ఇప్పుడు ఇందులో పౌడర్ చేసేసి మిక్స్ చేద్దామని చెప్పేసి ఇందులోకి మిక్స్ చేసుకున్నాను అనమాట పౌడర్. అండ్ నెక్స్ట్ వచ్చి నేను మినపప్పు తీసుకుంటున్నానండి. మినప్పప్పు టేస్ట్లోనే కాదు అన్నిటికీ పనికొస్తుంది, చాలా బలం కూడా ఎముకలకి. సో అందుకనే ఇంకా నేను మినపప్పు కూడా తీసుకుంటున్నాను. అదే నెయ్యిలోనే నేను మినపప్పు వేయించేసుకుంటున్నాను. యాక్చువల్గా మినపప్పు డ్రైగా వేయించుకొని ఆ తర్వాత నేను నెయ్యి వేసి జీడిపప్పు వేయించాల్సింది. బట్ ముందుగా నెయ్యి వేసేసుకొని నేను జీడిపప్పు వేయించడం వల్ల ఇంకా నూనె తీయకుండానే అందులోనే నేను మినపప్పు కూడా వేయించేసాను. ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే ఇలాగా మనం నేతిలో వేయించుకుంటే ఎక్కువ రోజులు అనేది నిలవ ఉంటుంది. సో నేను అందుకనే ఇంకా డైరెక్ట్గా నెయ్యిలోని మినపప్పు అనేది వేయించేసాను. నల్లగా ఉంటుంది కొంచెం నల్ల మినపప్పు, ఇది చాలా మంచిదండి బాడీకి. తొక్కతోనే తీసుకున్నాను, తొక్క లేకుండా తీసుకోలేదు. ప్రోటీన్ దీంట్లో కూడా మంచిగా ఉంటుంది. తొక్క అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. సో ఇలా ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఎంత డీటెయిల్డ్గా ఎందుకు చెప్తున్నాను అంటే చాలామంది మెయిన్ స్టమక్ని చూసుకోకుండా ఇది తింటున్నాం అది తింటున్నాం అని అనుకుంటారు. బట్ మనకి వంట పట్టాలంటే పొట్ట అనేది చాలా క్లీన్గా ఉంచుకోవాలి. ఎప్పటికప్పుడు కషాయాలు తాగడం కానీ పొట్టని స్టమక్ని క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా వేయించినవన్నీ కూడా నేను మిక్సీ పడుతున్నానండి. సో ఇలా మిక్సీలో వేసుకోవాలి. ఇట్లా ఫైన్, మరీ ఫైన్ పౌడర్ కాకుండా అక్కడక్కడ ముక్క చెక్క ఉండేలాగా చూసుకోవాలి. నేను అట్లా చేసుకున్నాను. అండ్ ఈ రెండు కలిపేసుకున్నానండి. కొంచెం పొట్టు అనేది తీసేసాను. పల్లీలకి పొట్టు మ్యాక్సిమం ఎంతవరకు వస్తుందో అంతవరకు పల్లీకి పొట్టు అనేది తీసేసాను అనమాట. దాంట్లోనే ఫ్లాక్స్ సీడ్స్ రెండు కలిపి నేను పౌడర్ చేసుకున్నాను. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు, ఇలాగే చేసుకోవాలని ఏం లేదు. నేను అన్నిటినీ పౌడర్ చేసేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇది నెక్స్ట్ పటిక బెల్లం పౌడరు. పటిక బెల్లం కూడా మంచిదని చెప్తారు. అందులోనే నేను ఇలాచీ వేసుకుంటున్నాను చూడండి. ఇలాచీ అనేది బా చాలా మంచిది బాడీకి అండ్ చలవ చేస్తుంది. సో పటిక బెల్లం కూడా చలవ చేస్తుంది బాడీకి, హీట్ చేయకుండా. అందుకే నేను పటిక బెల్లం పౌడర్ అనేది చేసుకొని వేసుకున్నాను. బెల్లం కావాలంటే మీరు బెల్లం వేసుకోవచ్చు. లేదు మేము తేనెతో ఖర్జూరాలు వేసి చేసుకుంటాము అంటే అలా తేనె ఖర్జూరాలు కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఎలా కావాలన్నా అలా చేసుకోవచ్చు. నేను ఇలా నేనైతే ఇలా చేసుకున్నాను అనమాట. సో మినపప్పు ఇట్లాగా నేను మిక్సీ పట్టాను. అండ్ నెయ్యి అనేది వేడి చేసేసి డైరెక్ట్గా వేసేసుకున్నానండి. మీరు అలా వేసుకోవద్దు. యాక్చువల్గా పటికి బెల్లం మీద నేను నెయ్యి అనేది వేసేసాను. అది వేడిగా వేసేసరికి అది కరిగిపోయి వెంటనే గడ్డకట్టేసింది అనమాట చల్లారేసరికి.
సో మీరు జీడిపప్పు, నేనైతే జీడిపప్పు మిక్సీ చేయలేదు, కొంచెం వరకు మిక్సీ చేసి మళ్ళీ కొంచెం అలా డైరెక్ట్గానే వేసేసాను అనమాట. అక్కడక్కడ తగిలితే బాగుంటుంది తినేటప్పుడు అని చెప్పేసి నేను డైరెక్ట్గా వేసేయడం జరిగింది. అండ్ ఈ కొంచెం అదిగోండి కొంచెం నేను మిక్సీ పట్టాను అనమాట. కొంచెం మిక్సీ పట్టి కొంచెం డైరెక్ట్గా వేసేసుకున్నాను. టేస్ట్ అనేది మనకి తినేటప్పుడు తగులుతూ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి. అండ్ బాగా కలిపి కలిపి నేను మిక్సీ చేసి ఉండలు ఉండలు చుట్టడం స్టార్ట్ చేశాను. ఇంతలో మా ఆయన కూడా నేను చేస్తాను అని అన్నారు. సరే నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి ఇంకా ఇద్దరం కలిపి చేసామన్నమాట. వీడియోస్ అనేవి వంట వీడియోలు చాలా పర్ఫెక్ట్గా చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చాలా వీడియోస్ ఉన్నాయండి. ఇది నేను కామన్గా ఇంట్లోనే నేను ఒక నార్మల్ గృహిణిగా నేను ఇంట్లో ఏం చేసుకుంటున్నాను అనేది జస్ట్ వీడియోస్ తీసి పెట్టడమే కానీ ప్రొఫెషనల్ కెమెరాస్ ప్రొఫెషనల్గా నేనైతే చేయట్లేదు. ప్రొఫెషనల్గా చాలామంది చేస్తున్నారు, వేల మంది చేస్తున్నారు. నేనైతే ఇంట్లో కేవలం ఒక గృహిణిగా నేను చేసుకునేది మీకు చూపించడం నా ఉద్దేశం. సో నేను మా ఆయన హ్యాపీగా ఇలా ఉండలు చుట్టుకుంటూ మాట్లాడుకుంటూ ఇద్దరం సరదాగా చేస్ చేసామన్నమాట. సో డబ్బాలో పెట్టేసుకొని పిల్లలకి పెట్టచ్చండి, దీనివల్ల ఏమీ హెల్త్ ఇష్యూస్ రావు, చాలా బాగుంటుంది. కఫం కానీ అట్లాంటివి ఏమీ పటికి బెల్లం వల్ల రాదు. సో మొత్తానికైతే ఉండలన్నీ చుట్టేశాను, చుట్టేసి మొత్తం బాక్స్లో పెట్టాను. మీరు డైలీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు హస్బెండ్కి ఇవ్వచ్చు, పిల్లలకి బాక్సుల్లో పెట్టచ్చు. డైలీ ఏదో రకంగా వాళ్ళకి ఇస్తే చాలా హ్యాపీగా వాళ్ళు తింటారు. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ నేను కూడా ఇంకా ఇంకా డెవలప్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. డీమార్ట్లో తీసుకున్న డబ్బాలో మొత్తం సర్దేసుకున్నాను అనమాట. And thank you so much for watching. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి.